స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే, పావనంబగు విశ్వకర్మనకు పట్టు వస్త్రం గట్టవే, బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములియ్యవే, సోమకాంతులు మనులు చెక్కిన సొమ్ములను ధరించవే, బిందునాదా కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే, వందనములు గంధమాది వనరు లక్షంతలు జల్లవే,
చంద్ర ఆరతి
చేకొనరా.
నాయన్నదెలేని
సర్వము నీదని, నాయన్నది లేని సర్వము నీదని, తీయని మృదు మధురా పలుకే పలుకని
నకారా
నమ శివాయ.
శివ ఆరతి
చేకొనరా.
మమతను
రాగాలు మాయామోహాలు, మమతనురాగాలు మాయామోహాలు, భేదాలు మరచితే సుఖములు
తమ తమ మకారా
నమ శివాయ.
శివా
ఆరతి చేకొనరా.
శివ శివయని.